అనంతపురం జిల్లా గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని గుత్తి మైనారిటీ జిల్లా నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం కాసేపు జిల్లా మైనారిటీ నాయకులతో ఎమ్మెల్యే గత 2 రోజుల క్రితం జరిగిన ఎన్నికల గురించి చర్చించారు. MLA YVR మాట్లాడుతూ మన ప్రభుత్వమే వస్తుందని, గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిగా రెండోసారి చరిత్ర సృష్టిస్తానని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం జిల్లా మైనారిటీ నాయకులు ఎమ్మెల్యే వైవీఆర్కు శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ మైనారిటీ నాయకుడు కెఎస్ ఉమర్, కోఆప్షన్ సభ్యులు member Mainuddin, Kothapeta Riyaz, KS Mainu, KS Khaja, Jabir, Rahmatullah, Mahaboob Basha, Haji Vali, Dandiya Zabiulla, Shekshavali, Mahaboob Peera, Khader Basha, Sattar, Dada Peer, Mastan, Nazir, Nizam, Jilan మరియు పెద్ద సంఖ్యలో మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.